ఏమాత్రం భయం లేకుండా, ప్రజాస్వామ్యం అంటే ఏంటి అని భయం లేకుండా, ఎవడికి చెప్పేది అవసరం లేదు అనే ఒక ధీమాతోని ఒక కుటుంబ పాలనలో ఉన్న ఆ బీఆర్ఎస్ పార్టీ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో technology and IT failure రకరకాలుగా IT failures చేసి లీకేజ్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. పేపర్ లీక్ చేసింది. పేపర్ లీక్ చేసిన తర్వాత 35 లక్షల మంది యువకులు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారు తెలంగాణ. 2.5 లక్షల మంది ఉద్యోగులు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అప్లికేషన్స్ వేసి ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అయ్యారు. వాళ్ళందరికీ అడ్డంగా ఏమాత్రం సిగ్గు లేకుండా వాళ్ళందరికీ చీటింగ్ చేశారు. అది కరెక్ట్గా గ్రహించిన రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పత్రికా విలేకరికి చెప్పారు, సిట్టు కాదు, సిట్ కాదు. ఎందుకంటే ఆయన గుర్తించారు, ప్రతిసారి ఒక స్కామ్ చేయడము, ఆ స్కామ్ చేసిన దాంట్లో పెద్ద ఎత్తున డబ్బులు కొట్టేయడము, ఆ పెద్ద ఎత్తున డబ్బులు కొట్టేయడంలో పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి అది బయటికి రాకుండా ఒక సిట్టుకి చేస్తే ఇన్వెస్టిగేషన్ అది ఎక్కడికి బయటికి రాదు. మిత్రులారా, ఒక విషయం గ్రహించండి, ప్రతి స్టేట్లో సిబిఐ కాకుండా సిఐడి డిపార్ట్మెంట్ ఉంటుంది, ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2012 నుంచి 2014 వరకు నేనే additional DGP, CID chief CID. నా ఆధ్వర్యంలోనే Andhra Pradesh medical post graduate examination scam ఏదైతే జరిగిందో దాంట్లో మేము ఇన్వెస్టిగేషన్ చేశాము, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము, 60 రోజుల్లోనే ఛార్జ్షీట్ వేశాం, 100 మంది పైగా అరెస్ట్ చేశాము ఆ రోజు. అటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేసు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కేసు, యువకులకి సంబంధించిన కేసు. ఆ కేసుని సిట్కి ఇస్తారా? ఏమైనా అర్థం ఉందా అండి? అందుకే ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, సిట్ కాదు సిబిఐ విచారణ జరగవలసిందే అని క్లియర్గా ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ ఒకసారి బహుశా గుర్తు చేయవలసిన అవసరం వచ్చింది. టీఎస్పిఎస్సి అక్రమాల పుట్ట అని తేలిపోయింది. పెద్దల హస్తము లేనిదే పరీక్ష పత్రాలు లీకేజ్ సాధ్యం కాదని ప్రజలకు అర్థమైపోయింది అని రేవంత్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు.
మరి ఈ కేసు కూడా సిబిఐకి వెళ్ళాలి కదా. మరి ఈ కేసు కూడా సిబిఐకే మరి రాస్తారా? అదే రోజు ట్విట్లో ఏదైతే చెప్పారో, ట్వీట్ చేశారో రేవంత్ రెడ్డి గారు, అదే కాగితం మీద సిబిఐ లేదా సిట్టింగ్ జడ్జి విచారణ కోసం కొట్లాడుతూ 30 లక్షల నిరుద్యోగులకి న్యాయం జరిగే వరకు పోరాడుతా, పోరాడుతా, పోరాడుతాము కాదు, పోరాడుతా. వ్యక్తిగతంగా అతను he has taken a commitment, CBI enquiry. మరి ఏమైంది? మరి దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేస్తారా? ప్రజలు వెయిట్ చేస్తున్నారు, యువకులు వెయిట్ చేస్తున్నారు, ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నా, ప్రిపేర్ చేస్తున్న యువకులు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న వాళ్ళ తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు.